AP CM Chandrababu సచివాలయానికి వెళ్తున్న సమయంలో అరుదైన ఘటన చోటు చేసుకుంది. సీఎం నివాసానికి కాస్త దూరంగా కరకట్టుపై కొందరు ప్రజలు వినతులు పట్టుకుని ఎదురు చూస్తూ ఉండటంతో కాన్వాయ్ ఆపారు చంద్రబాబు. కారు నుంచి దిగి వారితో మాట్లాడారు. ప్రజలు ఇచ్చిన వినతులను స్వీకరించారు. సమస్యలు పరిష్కరిస్తామని వారికి భరోసా కల్పించారు ముఖ్యమంత్రి. ఏపీ సీఎం చంద్రబాబు సచివాలయానికి వెళ్తున్న సమయంలో అరుదైన ఘటన చోటు చేసుకుంది. సీఎం నివాసానికి కాస్త దూరంగా కరకట్టుపై కొందరు ప్రజలు వినతులు పట్టుకుని ఎదురు చూస్తూ ఉండటంతో కాన్వాయ్ ఆపారు చంద్రబాబు. కారు నుంచి దిగి వారితో మాట్లాడారు. ప్రజలు ఇచ్చిన వినతులను స్వీకరించి సమస్యలు పరిష్కరిస్తారని వారికి భరోసా కల్పించారు ముఖ్యమంత్రి. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
సౌజన్య, ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ రోజు ఉదయం సచివాలయానికి వెళుతున్నటువంటి సమయంలో ఆయన నివాసం కరకట్ట, ఉండవల్లి నివాసం నుంచి కరకట్ట వైపు వెళుతున్నటువంటి సమయంలో సచివాలయానికి వెళుతున్నటువంటి రహదారి మధ్యలో ఆయన నివాసానికి సమీపంలోనే చాలా మంది వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి ప్రజానీకం ఆయన చూసి తమ సమస్యలను చెప్పుకునేందుకు వచ్చారు. అయితే వాళ్ళందరికీ కూడా అపాయింట్మెంట్ ఇవ్వకుండా వాళ్ళని భద్రతా సిబ్బంది బయటే ఉంచారు. ఎందుకంటే కొంతవరకు సెక్యూరిటీ రీజన్స్ ఉంటాయి. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి కావడంతో ఆయన నివాసంలోకి వెళ్ళడానికి కొంతవరకు నిబంధనలు కూడా అనుమతించేటువంటి అవకాశం లేదు. అయితే ఆయన నేరుగా కలవడానికి ప్రతి శనివారం తాడేపల్లి మంగళగిరిలో ఉన్నటువంటి పార్టీ కార్యాలయంలో ఏర్పాట్లు చేశారు. అయితే ఎక్కువ మంది గత 5 ఏళ్లుగా కూడా ఎవరు కూడా పట్టించుకోలేదు అన్నటువంటి ఒక ఆవేదనతో చంద్రబాబు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా మంది ముఖ్యమంత్రిని కలిసి తమ సమస్యను చెప్పుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగానే చంద్రబాబు నివాసానికి సమీపంలో చాలా మంది అర్జీదారులు పట్టుకొని చంద్రబాబు కోసం వేచి ఉన్నారు. వాళ్ళని చూసినటువంటి ముఖ్యమంత్రి స్వయంగా ఆయనే కారు ఆపమని చెప్పి భద్రతా సిబ్బందికి ఆదేశాలు ఇవ్వడంతో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా ఆందోళనకు గురయ్యారు. ఎందుకంటే చంద్రబాబు Z+ కేటగిరీలో ఉన్నారు, ఆయనకు సెక్యూరిటీ కూడా భారీగా ఉంటుంది. అలాంటిది ఉన్న పళంగా ఆయన ప్రజల్లోకి వెళ్ళటం, ఎవరో కూడా తెలియనటువంటి వాళ్ళ దగ్గరికి జనాల్లోకి వెళ్ళటం వల్ల ఆయనకి భద్రత కూడా ఇబ్బందిగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. సో అలాంటి రీజన్స్ లో కొంతవరకు భద్రతా సిబ్బంది ఆందోళన వ్యక్తం చేసినప్పటికీ కూడా సామాన్య ప్రజానీకం ఎవరైతే ఉన్నారో ఆయన వాళ్ళందరూ కూడా చంద్రబాబు స్వయంగా వచ్చి తమ వద్ద అర్జీలు తీసుకోవడంతో కొంతవరకు చాలా సంతోషం వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. గత 5 ఏళ్లుగా ఉన్నటువంటి పరిస్థితులు, 5 ఏళ్లుగా తాము కోల్పోయినటువంటి ఉపాధి అవకాశాలు, అదేవిధంగా సమస్యలు చెప్పుకునేందుకు కనీసం ఎవరు కూడా స్పందించలేదు అన్నటువంటి ఒక ఆవేదన చంద్రబాబు వద్ద వ్యక్తం చేశారు. అయితే అందుకు భిన్నంగా ఈసారి మాత్రం అలా ఉండేటువంటి అవకాశం లేదు. గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులను మేము చెయ్యం, అదేవిధంగా ప్రజలకి పూర్తిగా పారదర్శకంగా పాలన అందిస్తామని చెప్పి కూడా చంద్రబాబు భరోసా ఇచ్చారు. వచ్చినటువంటి అర్జీలను తీసుకుని సంబంధిత అధికారులకి ఫార్వర్డ్ చేయడంతో పాటుగా వాటికి సంబంధించినటువంటి అప్డేట్స్, వాళ్ళ సమస్య ఎంతవరకు వచ్చింది, వాళ్ళ సమస్య పరిష్కారానికి ఎంత సమయం పడుతుంది, లేదంటే సమస్య పరిష్కారం కాని పక్షంలో దానికి ప్రత్యామ్నాయ మార్గాలు ఏమిటనే విషయాలపైన కూడా చంద్రబాబు అధికారులకు ఆదేశాలు జారీ చేయడంతో ఆయన కలిసినటువంటి ప్రజానీకం అంతా కూడా హర్షం వ్యక్తం చేశారు. Sunitha.
Right, thank you Harish.